Welcome to C T V Telugu. Anakapalli జిల్లా పాయకరావుపేటలోని పిఎల్పురం మార్కెట్ యార్డ్లో వ్యవసాయ మార్కెట్ కమిటీ పాలకవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర హోంమంత్రి వంగలపూడి అనిత ముఖ్య అతిథిగా హాజరై ప్రమాణ స్వీకారం చేయించారు. దేవర సత్యనారాయణను చైర్మన్ గా, కంకిపాటి వెంకటేశ్వర్ను వైస్ చైర్మన్ గా ప్రమాణం చేయించారు. ఈ సందర్భంగా మాట్లాడిన అనిత గత జగన్ ప్రభుత్వం మార్కెట్ వ్యవస్థను చేసిందని విమర్శించారు. తాను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలోనే ప్రత్యేకంగా ఈ యార్డును తీసుకొచ్చానని గుర్తు చేశారు. త్వరలో కోల్డ్ స్టోరేజ్ గోదాములు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఎన్డీఏ కూటమిలో పనిచేసే వారికి గుర్తింపు ఉంటుందని పేర్కొన్నారు. పాయకరావుపేట టీడీపీ కంచుకోట అన్నారు. నలభై నాలుగు వేల మెజార్టీతో గెలిపించిన ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. వ్యవసాయ రంగానికి తోడు పరిశ్రమల అభివృద్ధి కూడా సాగుతోందని చెప్పారు.
ఒకటి ఆ బాధ్యతతో కూడా ఈ రోజు మీ అందరి సహాయ సహకారాలతో, మీ అందరి ఆశీర్వాదంతో ఆ రోజు మీరందరూ అమ్మ గెలమ్మ మినిస్ట్రీ ఇవ్వాలి, మినిస్ట్రీ ఇవ్వాలి మీరందరూ కోరుకున్నారు. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, అందరూ మోడీ గారు అందరూ ఆశీర్వదించి హోమ్ మినిస్ట్రీ ఇచ్చారు. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేయడం అనేది కంపల్సరీగా చేయగల నమ్మకం నాకుంది. చేయగలిగే సపోర్ట్ కూడా మీరందరూ ఇస్తున్నందుకు కూడా నేను మీ అందరికీ కూడా నేను thanks చెప్పాలి ప్రత్యేకంగా. అయినప్పటికీ కూడా ఈరోజు ప్రత్యేకంగా పాయకరావుపేట మీద దృష్టి పెట్టాలి. ఎందుకంటే పాయకరావుపేట అనేది ఒక హ్యాపెనింగ్ కాన్స్టిట్యుయెన్సీ. ఈ రోజు పాయకరావుపేటలో ఒక పక్క రైతులకు ఉపయోగపడేట్టుగా వ్యవసాయం అభివృద్ధి చెందాలి, ఒక పక్క పరిశ్రమలు అభివృద్ధి చెందే పరిస్థితి కూడా ఈ రోజు కనిపిస్తా ఉంది. ఈ రోజు ఆర్సెల్ మిట్టల్ లాంటి స్టీల్ ఫ్యాక్టరీలో ఈ రోజు మన పాయకరావుపేట నియోజకవర్గంలో నక్కపల్లి దగ్గరికి వచ్చి సుమారుగా లక్ష కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టేదానికి సిద్ధంగా ఉన్నాయి. మీరు రాసి పెట్టుకోండి, రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి ఫస్ట్ ఫేజ్ కూడా పూర్తయి ఎంప్లాయ్మెంట్ సుమారుగా ఇరవై వేల మంది ఎంప్లాయ్మెంట్ కూడా అక్కడ ఉద్యోగాల్లో పనిచేసే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఒక పక్క నుంచి బల్క్ డ్రగ్స్ కానీ, ఒక పక్క నుంచి ఇవన్నీ ఒక పక్క అయితే, ఒక పక్క నుంచి మనకి వ్యవసాయానికి సంబంధించి ఈరోజు నేను చాలా సందర్భాల్లో చెప్పా, కోటవరట్లకి కూడా ఒక ఒక పల్ప్ కేంద్రం కానీ, పల్ప్ తీసే కేంద్రాలు కానీ, ప్రాసెసింగ్ యూనిట్ ఏదైనా ప్రాసెసింగ్ యూనిట్ చేసే పరిస్థితి బాధ్యత కూడా మేము తీసుకున్నాం. దానిలో భాగంగానే అక్కడ కూడా వర్కౌట్ చేస్తున్నాం. ఇక్కడ మనోడు ఏం చేస్తాడు తెలుసా, తల్లి మీద చెల్లి మీద ఏమో కోర్టులకి ఆస్తుల గురించి చేసి అది నెగ్గానని చెప్పి సంకలు గుద్దుకుంటున్నాడు. సంక్షేమ కార్యక్రమాల్లో ముందుకెళ్తుంది. దీనికి మీ అందరి సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
అలాగే కూటమి నాయకులు, కూటమి తాలూకు పార్టీకి చెందినటువంటి ప్రజలు అందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈరోజు ఇక్కడ మాట్లాడడానికి పదవి వచ్చింది, ఈ పదవి వచ్చిందంటే నేను మేడం గారిని ఎప్పుడు అడగలే. మేడం గారు ఏం చేశారంటే, నేను సుమారుగా నలభై రెండు సంవత్సరాలు పైబడి పార్టీలో పనిచేస్తున్నాను, దాన్ని గుర్తించారు. గుర్తించి ఒక పక్క యువత.